నమస్తే, నేను ఇప్పుడు రాజమండ్రి పక్కనే ఉన్న జగ్గంపేట రామవరం అనే విలేజ్ లో ఉన్నాం. ఈ విలేజ్ లోకి రాగానే నందిని డైరీ ఫామ్ కు విజిట్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక పాజిటివ్ ఎనర్జీ, తెలియని ఎనర్జీ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని ఆహ్లాదకరంగా ఒక చిన్న చిన్న ఆవులు ఉన్నాయి. సో పుంగనూరు ఆవుల్ని మనం ఇంత ముందుకు చూసాము. సో పుంగనూరు ఆవుల కంటే ఇంకా చిన్నగా ఉన్నాయి. ఈ మినీనేచర్, మైక్రో మినీనేచర్ అంటారంట. సో అడిగి తెలుసుకుందాం చక్రి, అసలు వీటిని ఎలా ఉంటుంది, వీటిని డెవలప్ ఎలా చేస్తారు, ఎంత రేటుకి ఇస్తారు, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చక్రి నమస్తే, ఎలా ఎలా ఉన్నారు?
నమస్తే సార్. నమస్తే, బాగున్నాం సార్, బాగున్నాం.
ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఏంటి ఇది?
తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం విలేజ్ సార్ నాది. నా ఫామ్ వచ్చి Nandini dairy farm sir.
Nandini dairy farm. ఈ పుంగనూరు ఆవులతో పాటు ఇంకా ఎలాంటి ఆవు పిల్లలు ఉన్నాయి?
నా దగ్గర మైక్రో మీనేచర్, మీనేచర్ నేను ఉన్నా సార్.
అంటే మైక్రో మినినేచరు, మినినేచర్ కి మధ్య తేడా ఏంటి అసలు?
మీనేచర్ తేడా అంటే డిఫరెన్స్ కలర్ ఏంటంటే ఇది మీనేచర్ సార్. ఇది ఇది క్వాలిటీ విషయం షేప్ చూస్తే తెలిసిపోద్ది.
ఓకే.
ఇది మీనేచర్ సార్, ఇది నానో సార్. ఇది ఇవి అయితే ఈ కన్నా నానో అన్న మేల్ ఫీమేల్ కంపల్సరీ తీసుకోవాలి సార్. ఇవి
అంటే మీరు ఎవరికి ఇచ్చినా మేలు ఫీమేల్ రెండు ఇస్తారు.
మేల్ ఫీమేల్ కంపల్సరీ తీసుకోవాలి.
ఒక ఒక ఆడది, ఒక మగది.
మీనేచర్ కన్నా ఒక ఆడది ఒక మగది కంపల్సరీ తీసుకోవాలి సార్. అది ఏంటంటే అది తీసుకున్నా కానీ వాళ్ళకి రేపు పొద్దున్న క్రాసింగ్ వచ్చినా ఎతకొచ్చినా వాళ్ళకి తెలియదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు సార్.
అవును అవును
ఇది మేల్ అన్నది చూసుకుంటే దానికి ఎతకొచ్చినా క్రాసింగ్ చేసుకున్నా దాని దాని పరిస్థితి చేంజ్ చేసుకుంటారు సార్.
అవును
అది మీరు ఏదో పనిలో ఏదో జాబ్కి వెళ్ళిపోతారు సార్, దానివల్ల చూసుకోలేరు కదా ఆ టైంకి.
అవును. ఇప్పుడు పెద్ద పెద్ద టౌన్లలో ఇండ్లలో కూడా వీటిని పెంచుకుంటున్నారు. సెంటిమెంటా?
సెంటిమెంట్ ఏంటి కదా సార్, అంటే సెంటిమెంట్ ఇది ఉంటే చాలా మంచిది సార్. గోమాత అన్నది చాలా మంచిది. దానికి వచ్చి పెద్ద ఆవులంటే మేపలేరు వాళ్ళు.
అవును,
ఇదిగో సార్, ఇంత ఆవులంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో వాళ్ళు చేసుకోలే, సాగు తీసలేరు.
పెట్టుకోలేదు. అవును.
అలాగే దీని పెద్ద మెయింటెనెన్స్ ఉండదు సార్. ఇది క్యారెట్ వేసినా ఫ్రూట్స్ వేసినా ఏది వేసినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫుడ్ పెట్టుకుంటే సరిపోద్ది. అది ఆ వాళ్ళు పెట్టుకుంటే అది సరిపోద్ది సార్.
మనం ఏమైతే తింటామో రోజువారీగా మనం తినే ఫుడ్ దానికి పెడితే అయిపోద్ది.
అది ఫుడ్ సరిపోద్ది సార్. అదే ఇంత పెద్ద ఆవులు మళ్ళీ సాగదేలేరు కదా సార్, పెద్ద అపార్ట్మెంట్లు ఉంటది, ఆ చిన్న ఆవే కావాలి వాళ్ళకి.
సో అవును అవును అవును.
అందుకని చిన్న మీనేచర్ నేను తెచ్చింది బాగా ఇది. అది అది సార్.
అసలు ఎట్లా డెవలప్ చేస్తారు ఇంత చిన్న ఆవుల్ని, ఎట్లా చేస్తారు అసలు?
చిన్న ఆవులంటే ఫస్ట్ పుంగనూరు నుంచి క్రాస్ చేస్తాం సార్.
ఓకే.
దాని నుంచి మీనేచర్, మీనేచర్ నేనో వస్తుంది సార్.
ఆహా.
అలాగా
సో పుంగనూరు నుండి మేనేచర్, మేనేచర్ నుండి mini miniature.
మీనేచర్, మీనేచర్ నేను అవును సార్ అడుగున్నారు సార్.
So మినీ మినియేచర్ ఒక అడుగున్నర ఉంటది అంతే. సో వీటి రేట్లు, వీటి ప్రైజ్లు ఎలా ఉంటాయి అసలు?
ఇటు ప్రైజ్ అన్నది మనకి డైరెక్ట్ గా ఎక్స్పెండ్ చేయలేక సార్, ఒక్కొక్కరికి ఒక రేట్ చెప్తాం. అది కాదు సార్, వాళ్ళకి డైరెక్ట్ కాల్ చేస్తారు అనుకో సార్, వాళ్ళకి ఎంత కావాలో ఏంటన్నా నాకు కాల్ చేసి నేను చెప్తాను సార్ వాళ్ళకి.
అంటే ఎవరైనా మీకు ఫోన్ చేస్తే డైరెక్ట్ ఫోన్ లో రేటు చెప్పకుండా, సో వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత రేటు చెప్తా అంటున్నారా?
అవును సార్, చూసుకున్న తర్వాత రేట్ రేట్ చెప్తాను సార్. అవును సార్.
ఎన్ని సంవత్సరాలుగా ఈ పిల్ల ఉన్నారు చక్రి?
నేనైతే మా తాతలు కానీ చేస్తున్నాను సార్. ఇది అయితే మా తాతలు కానీ చేస్తున్నాం. అలాగే మా మా అన్ని మా బ్రదర్ కూడా ఇదే నందిని డైరీ ఫామ్ అదే
తాతల కాలంలో ప్రతి ఇంట్లో ఒక ఆవు, ఒక గోవు ఉండేది.
ఉండే సార్.
సో ఇప్పుడు రాను రాను అపార్ట్మెంట్లు వచ్చినాయి కాబట్టి గోవుల్ని పెంచుకోలేము.
ఈ పెంచుకోలేం అందుకే మీ
సో ఇప్పుడు అపార్ట్మెంట్ లో ఇది చదువుకోవడానికి చాలా సింపుల్ ఉంటుంది.
సాగు చాలా మంది తీసుకెళ్తారు సార్ ఇది. అలాగే ఢిల్లీ, మహారాష్ట్ర, పూణే ఇలా చాలా మందికి ఇచ్చాను సార్ నేనైతే. ఇదంటే బుజ్జి బుజ్జిగా ఉంటాయి, బాగా షార్ట్ మాటే సార్ ఇవి.
అడుగు అడుగున్నర ఉంటాయి సార్. ఈ చంటి పిల్లలు కూడా ఆడుకోవచ్చు సార్, దీంతో కుర్రోళ్ళతో ఆడుకోవచ్చు సార్.
అవును, చిన్న పిల్లలు కూడా ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు వస్తున్నాయి.
ఆ ఇన్స్టాగ్రామ్ లో ఎలా చేసినా వైరల్ బాగుంటుంది సార్. ఆగోళ్ళు ఇలా చూడండి, ఇలా మేల్ ఫీమేల్ ఇలా ఇస్తాం సార్.
ఇట్లా ఎవరికి ఇచ్చినా ఇట్లా జంటగా ఇస్తారు.
అవును సార్, ఇలా జంటగా
సాధారణంగా కార్లు వేసుకొని వెళ్ళిపోవచ్చు అనుకుంటా ఇవి.
కార్లు వెళ్ళిపోతే డిక్కలు వెళ్ళిపోతాయి సార్.
ఆహా.
చాలా బాగుంటాయి, చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. క్వాలిటీ విషయంలో చూసుకోవసరం లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్. మీరు డైరెక్ట్ అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి పంపించమన్నా పంపిస్తాను నేను నమ్మకంగా, అసలు తేడా ఉండదు సార్. అదే
అయితే కొంతమంది కొన్ని కామెంట్స్ ఏం చేస్తారు అంటే చిన్న పిల్లల్ని ఎందుకు సృష్టిస్తున్నారు అంటారు, మీరేమంటారు?
హాయ్. మరి చూసింది అంటే ఇంత పెద్దవాళ్ళు వాళ్ళ మ్యాప్లు వేస్తారు సార్.
అవును.
అట్లా చూడండి, ఇంత ఆవునంటే వాళ్ళ మ్యాప్లేరు. ఇప్పుడు గోమాత అంటే ఇంటి ముందు ఉండాలి, ఆవు ఉండాలంటారు.
అవును.
ఇప్పుడు ఆవు ఉండాలంటే అంత ఆవును వాళ్ళు మ్యాప్లేరు సార్. మ్యాప్లేని పరిస్థితుల్లో ఇలాంటి మీనేచర్ నేను ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు సార్, డబ్బుల విషయం కాదు మెయిన్. అది ఉంటే అది అభివృద్ధి అది వేరేగా ఉంటుంది. ఆవు ఉంటే లక్ష్మీదేవులు అంటే సార్ ఇంటి ముందు
కానీ వీటికి లక్షల్లో రేట్లు చెప్తారంటారు, నిజమేనా?
లక్షల్లో ఉంటుంది సార్. ఇవి ఉంటుంది సార్, కంపల్సరీగా ఉంటుంది.
ఉంటదా? అంత రేట్ పెట్టి కొనుక్కెళ్ళారు అవి?
కొనుక్కెళ్తున్నారు కదా సార్, ఆల్రెడీ అట్టుకెళ్తున్నారు కదా. ఆల్రెడీ నేను అభితే వెయ్యి రెండు వేలు దాకా అమ్మాను సార్ జతలో.
రెండు వేల పిల్లలు అమ్మారు ఇప్పటి వరకు.
అమ్మాను సార్ నేను. మన సొంత ఓన్ డైరీ ఓన్ ఇల్లే యా కలిసి ఉంటుంది సార్.
ఆ చూశాను. ఈ మీనేచరు మళ్ళీ ఇవి ఏమైనా సూడికి రావడం మళ్ళీ కట్టడం ఇట్లాంటివి ఉంటాయి అవి
సూడు కడేస్తారు, సూడు కడేస్తే ఈనేస్తే డెలివరీ అయిపోతే కానీ దాని మిల్కింగ్ ఉండదు సార్. మెయిన్ దాని బేబీకి దానికి ఇచ్చుకుంటది, దాని బేబీ దానికి ఇచ్చుకుంటుంది సార్.
బేబీకి ఇవ్వగలుగుద్దా?
అట్లా పుంగనూరు అంటే మిల్కింగ్ టూ లీటర్ మిల్కింగ్ ఇస్తుంది సార్ పూటకి.
పుంగనూరు అయితే మిల్కింగ్ ఉంటుంది.
Two litre milk hundred percent ఇస్తుంది.
దీనికి అంటే ప్రత్యేకమైన ఫుడ్ ఏం పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
పచ్చగా ఏం లేదు సార్, ఇంట్లో ఫుడ్ ఫ్రూట్స్ తిన్నా ఏం తిన్నా కూరగాయలు తిన్నా ఏం తిన్నా గోధుమతో మెయిన్ అది పెట్టుంటే సరిపోతుంది సార్. వన్ ఇయర్ బేబీలు ఇస్తాను.
ఇంట్లో కిచెన్ కూడా వెళ్ళే వెళ్ళగలుగుద్ది ఈజీగా ఇది.
అన్ని అన్ని తిరిగేస్తారు అపార్ట్మెంట్ లో అందంగా తిరిగేస్తారు సార్.
ఇంట్లో ఇల్లు మొత్తం
వాళ్ళు చూస్తే అలా అహంకారం ఇంకేం వదలరు సార్. వాటిని చూస్తే వాళ్ళతో ఆడుకోవాలనిపిస్తుంది వాళ్ళకి, అంతలా ఉంటాయి సార్, ముద్దు ముద్దుగా ఉంటాయి.
అవును అవును అవును. ఇది వచ్చే నేను పది నిమిషాలు కానీ నా దగ్గర ఉంటుంది.
అవును సార్, అలాగే ఉంటే అలాగే అలవాటు అయిపోతుంది సార్ వాళ్ళకి. ఒక రెండు రోజులు బెల్లం ముక్క కొంత అంటుపండు ముక్క పెట్టినాంగో ఇంక మీకు కూడా తిరుగుతుంది, మీరు రాకపోతే అరితేసారు అవి. ఆ టైప్ మాట ఇవి.
దీంట్లో ఎలాంటి కలర్స్ ఉంటాయి మెయిన్ గా?
కలర్స్ అంటే రెడ్ ఉంటుంది సార్, వైట్ ఉంటుంది, కపిల్ ఉంటుంది. మన నచ్చిన కలర్స్ మీకు ఓకే అనుకుంటే నేను ఏర్పాటు చేస్తాను సార్. నాకు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఉంటాయి సార్ నా దగ్గర నందిని డైరీ ఫామ్ లో.
అంటే అంటే కలర్ ని బట్టి రేటు డిసైడ్ చేస్తారా?
కలర్స్ పెట్టినే ఉండదు సార్, క్వాలిటీ పెట్టి ఉంటుంది సార్.
క్వాలిటీ బట్టి.
అవును సార్.
ఎట్లా క్వాలిటీ ఎట్లా చెక్ చేసుకోవాలి?
క్వాలిటీ అంటే సార్ మీనేచర్ అంటే ఒక రేట్ ఉంటుంది సార్, నానో అంటే ఒక రేట్ ఉంటుంది, పుంగనూరు ఒక రేట్ ఉంటుంది. అట్లా వాళ్ళ వాళ్ళ అది సార్, వాళ్ళకి ఏ క్వాలిటీ కంటే అది వాళ్ళు నచ్చిన కలర్ తెచ్చి తెచ్చేస్తాను.
దాంట్లో ఆ క్వాలిటీని బట్టి నచ్చిన కలర్ తెచ్చిస్తారు.
అవును సార్.
మిల్క్ వైట్ ఉంది, వైట్ ఉంది, కపిల్ ఉంది.
వైట్ ఉంది, కపుల్ ఉంది సార్.
సో దీ కపిల్ అంటే రేర్ గా దొరికే,
రేర్ ఇక్కడ దొరకదు సార్, సాధారణంగా దొరకదు సార్ అది.
అంటే ఈ ఎక్కువ ఏది ఇష్టపడుతుంటారు కస్టమర్లు?
అదే వైట్ సార్, వైట్ రెడ్ ఇప్పుడు నేను ఎక్కువ ఇచ్చిందంటే వైట్ రెడ్ ఎక్కువ ఇచ్చాను సార్, బాగా వెళ్ళింది.
వైట్ బాగా ఇష్టపడుతారు. మీరు ఇట్లా వైట్ రెడ్ కలిపిస్తారా లేదంటే రెండు వైట్ ఇస్తారా?
రెండు వైట్ రెడ్ మేల్ కావాలన్నా వైట్ ఫీమేల్ కావాలన్నా ఇస్తాను సార్. వాళ్ళు నచ్చిన కలర్స్. అంటే ఒకళ్ళు ఏమంటారంటే నాకు రెడ్ మేల్ కావాలి, వైట్ ఫీమేల్ కావాలంటారు. కొంతమంది వైట్ ఫీమేల్ కావాలంటే ఒకళ్ళు రెడ్ కావాలనుకుంటారు సార్.
రెండు కలర్లు ఇష్టం ఉండడానికి ఇష్టపడతారు ఎవరైనా.
అలాగా ఒకళ్ళు రెండు వైట్లు తీసుకుంటారు, ఒకళ్ళు రెండు రెడ్ తీసుకుంటారు సార్. అట్లా వాళ్ళు నచ్చిన కలర్స్ సార్. వాళ్ళకి ఓకే అనుకుంటే నాకు ఓకే చెప్పారు అనుకో, నేను ఏమన్నా తెచ్చి పెట్టుకోగలను.
ఇవి ఆవు పిల్లలు కావాలంటే
ఫస్ట్ నంబర్ ఉంటుంది సార్, నా నంబర్ డైరెక్ట్ కాల్ చేస్తారు అనుకో, నాకు ఇవి కావాలని వాళ్ళు అడిగారు అనుకో సార్, వాళ్ళకి ఫొటోస్ వాట్సాప్లో పెడతా, ఫొటోస్ పెడతా. వాళ్ళు ఓకే ఈ రెండు కావాలి నాకు అనుకుంటే వాళ్ళకి ఏర్పాటు చేసి నువ్వు పంపించమంటే పంపిస్తాను, డైరెక్ట్ వాళ్ళు వస్తాను చూపుతా అట్లా.
వాళ్ళు వస్తే వాళ్ళకి
మనమేం నమ్మకం ఉందనుకో సార్ వాళ్ళకి పంపిస్తాం. వాళ్ళ నమ్మకం మేమే డైరెక్ట్గా వచ్చి చూసుకున్నాం లైవ్లో చూసుకుని మాకు ఇంకా ఇబ్బంది ఉంటుంది సార్. మాకు మేము పంపించాక ఇంకా భయంగా ఉంటుంది మేము పంపిస్తే.
అవును అవును.
అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, వాళ్ళు ఫోన్లో చేస్తారు సార్. నాకు ఈ జతగా అంటారు, అలా వెళ్ళిన దాకా మాకు టెన్షన్గా ఉంటుంది అక్కడ దాకా ఏమంటారు ఏంటని. అదే డైరెక్ట్గా అలా వచ్చి చూస్తున్నాం అనుకో, మాకు ఇబ్బంది ఉంది, నచ్చిన కాళ్ళు డైరెక్ట్ చూసుకుంటే డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు, మనకి ఇబ్బంది ఉంటుంది కదా సార్. అట్లా
అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మీరే చేయాల్సి ఉంటుందా వాళ్ళే చేసుకో
ట్రాన్స్పోర్ట్ డైరెక్ట్ వాళ్ళు కార్లు వేసుకొస్తారు సార్, కార్లు వేసుకెళ్ళిపోతారు సార్.
కార్లో గడ్డి వేసుకొని వెళ్ళిపోవడం.
లేదు మీరే వెహికల్ పెట్టమంటే రీజనబుల్గా నేను పంపిస్తాను సార్.
మేలు ఫీమేల్ ఇస్తారు మీరు.
అవును సార్.
ఫీమేల్ హీట్కి వచ్చింది అనుకోండి, సో ఒకవేళ క్రాసింగ్ కాకపోతే దీనికి ఏమైనా సెమన్ ఉంటుందా మళ్ళీ ఏమైనా?
ఓకే సార్. సెమెన్ ఉంటుంది సార్, సెమెన్ లేదని నేను అనకూడదు సార్. కంపల్సరీ సెమెన్ అంటే కంపల్సరీగా ఉన్నాయి సార్. సెమెన్ లేవని నేను చెప్పడానికి కరెక్ట్ కాదు సార్. సెమెన్ అంటే మేలు ఫీమేల్ ఎందుకు ఇస్తుందంటే సార్, దీనికి గర్భం కింద కింద కచ్చ చిన్నది ఉంటుంది సార్, చెయ్యి వెళ్ళదు.
అవును చెయ్యలే.
వెటనరీ దాటితే చెయ్యి వెళ్దు సార్.
అవును
చెయ్యి వెళ్ళినప్పుడు ఏం చేస్తాను, మన బుల్ ఉందో ఫ్రీగా అవుద్ది క్రాసింగ్ నెంబర్ వన్గా.
అవును అవును
అలాగే కొంతమంది ఏం చేస్తారు, అలాగే సింగిల్గా ఫీమేల్ ఎట్టుకెళ్తారు సార్. నేను అలా ఎత్తలేదు సార్, మేలు ఫీమేల్ కంపల్సరీ పట్టుకెళ్ళాలని చెప్పేస్తున్నాను నేను.
పట్టుకెళ్ళాలి, లేదంటే ప్రాబ్లం అయింది, లేదంటే ప్రాబ్లం అయింది.
లేకపోతే ఏమనుకుంటున్నాను చాలా ప్రాబ్లం కదా సార్. క్రాసింగ్ అవ్వదు, క్రాసింగ్ అవుతే వాళ్ళు చెయ్యి అట్టరు, అక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది కదా సార్.
అవును అవును.
అందుకని మేలు ఫీమేల్ కంపల్సరీ పట్టుకెళ్ళమని చెప్పేస్తున్నాను సార్ ముఖం మీద. లేదా సింగిల్గా ఏమని అంటున్నాను సార్. నేను అలాగే
అయితే ఒక ఒక అపార్ట్మెంట్ లో వీటిని ఒక మేలు ఫీమేల్ ని చాదుకుంటే నెలవారీగా వీటి ఖర్చు ఎలా ఉంటుంది అసలు?
నెలవారీగా వచ్చేసాను. మేలు ఫీమేల్కి ఖర్చు వచ్చి ఒక ఐదు వేలు నాలుగు వేలు అట్లా అవుతుంది సార్.
ఐదు వేలు నాలుగు వేలు అవుతుంటుంది.
నాలుగు వేలు తక్కువ.
ఇది ఎన్ని రోజుల పిల్ల అయితే అసలు?
ఇది one year baby sir, one year baby male female.
One year baby.
ఇంకో వన్ ఇయర్కి క్రాసింగ్ వస్తుంది సార్, టూ ఇయర్స్ క్రాసింగ్ వస్తుంది, పద్దెనిమిది నెలలకి.
ఇంతకంటే ఎక్కువ ఎదగదు ఇక.
ఇంకెదగ sir, two two and half two feet sir అంతే ఫైనల్. ఈ హైట్లు వచ్చి
ఈ హైట్ లోకి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
two years sir, two ఇయర్స్కి క్రాసింగ్ వస్తుంది సార్.
two years పడుతుంది.
క్రాసింగ్ వస్తుంది మేలు ఫీ ఇంక ఎదిగితే ఇంకా ఫైనల్ సార్ థర్టీ ఇయర్స్ దాకా లైఫ్ ఉంది.
క్రాసింగ్ అయిపోయిన తర్వాత ఇక నీకు ఎదుగుదల ఉండదు ఇక.
థర్టీ ఇయర్స్ దాకా చూసుకోవసరం లేదు ఇంకా ఫైనల్. ఇంకా
ఫైనల్ గా చెప్పనా అంటే వీటిని కొనాలనుకునే వారికి మీ దగ్గరికి ఎలా రావాలి, మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా మా ఛానల్ ద్వారా?
ఫైనల్ మీ ద్వారా నాకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంది సార్. గతంలో చేసాం మనం, ఒక రెండు నెలలు మూడు నెలల కిందట వేసాం మనకి. అలాగే ఒక ఇరవై జతలు ముప్పై జతల దాకా నేను అమ్మాను సార్. అలాగే మీరు కావాలి మీకు కోరి మీకు ఫోన్ చేసిన వాళ్ళు మీరు ఇదిగో వస్తున్నా అది వస్తున్నా రాలేదు సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చారు కాబట్టి డైరెక్ట్ లైవ్ లో తీసుకుంటున్నాను సార్.
అవును.
నేను సెల్లో పంపిస్తే మీరు తీయలేదు అండ్ డైరెక్ట్ వచ్చారు కాబట్టి తీసి పంపిస్తున్నాను. అలాగే వాళ్ళు నచ్చింది అనుకో సార్, వాళ్ళు డైరెక్ట్ నాకు కాల్ చేస్తే నేను దాని రేట్ అన్నది ఎక్స్పెండ్ చేస్తాను సార్. వాళ్ళు నచ్చినవి మాకు నమ్మకం ఉంటే మా ఆయన నమ్మకం ఉంటే డైరెక్ట్ పంపిస్తాను సార్ వాళ్ళకి. లేదు వాళ్ళకి ఓకే అనుకో, వాళ్ళు ఫోన్లో మాట్లాడకుండా అడ్వాన్స్ ఒక పదివేలు ఒక ఐదు వేలు అడ్వాన్స్ చేస్తే ఇంక ఎవరికి సేల్ పెట్టండి సార్. ఇది
ఓకే, వాళ్ళకి నచ్చితే ఫోన్ లో చూసుకున్న తర్వాత నచ్చితే తర్వాత మీకు అడ్వాన్స్
ఫోన్లో చూసుకుంటూ ఒక ఐదు వేలు పదివేలు అడ్వాన్స్ కొడితే వాళ్ళకి ఎవరికి సేల్కి ఇంకెవరికి అమ్మను సార్. అవి వాళ్ళు వచ్చిన దాకా అట్లా ఉంటారు.
ఇక వేరే వేరే వాళ్ళకి అమ్మరు.
లేదు పంపిస్తుంటే వాళ్ళ అమౌంట్ అక్కడ ఇచ్చేస్తున్నా పర్లేదు, లేదు ఇక్కడ ఇచ్చేసినా మేము పంపిస్తాం సార్ వెహికల్ పెట్టి.
ఆన్లైన్ చేసినా కూడా మీరు పంపిస్తారు.
అవును సార్, అవును.
Right, thank you sir.
Thank you sir.
మొత్తంగా ఇది ఈ వీడియోలో సమాచారం. పుంగనూరి ఆవులతో పాటు మినీ నేచర్, మైక్రో మినినేచర్ ఆవుల్ని ఇక్కడ నుండి సప్లై చేస్తున్నారు చక్రి. ఇది ఈ గ్రామం రాజమండ్రి పక్కనే ఉన్న జగ్గంపేట మండలం Ramavaram అనే విలేజ్.
Ramavaram.
సో ఈ విలేజ్ లో నందిని డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు చక్రి గారు. గత ఇరవై సంవత్సరాలుగా ఇదే ఫీల్డ్ లో ఉన్నా అని చెప్తున్నారు. వాళ్ళ తాతల కాలం నుండి దాదాపుగా ఇప్పటి వరకు ఒక రెండు వేల మినినేచర్ ఆవులనైతే సప్లై చేశామని చెప్తున్నారు. ఇవి ఆ పట్టణాలలో అపార్ట్మెంట్లలో పెంచుకోవడానికి చాలా సింపుల్ గా ఉంటుంది. వీటి మెయింటెనెన్స్ కూడా మనం తినే ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారం తిని వీటిని పెంచుకోవచ్చు అని చెప్తున్నారు. మా మామూలుగా అయితే గోధుమ పిండి వేసినా కూడా అవి తింటాయి, లేదంటే పచ్చగడ్డి ఎండుగడ్డి కూడా అవి తింటాయని చెప్తున్నారు. మనం తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో ఫ్రూట్స్ కానీ ఇంకేదైనా కానీ అవి కూడా తింటాయని చెప్తున్నారు. వీటి మెయింటెనెన్స్ కు ప్రత్యేక జాగ్రత్తలు అవసరం ఏం లేదు. వీటికి ఎలాంటి డిసీజ్ కూడా రాదని చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే చక్రి గారి నెంబర్ మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది, దానికి కాల్ చేయొచ్చు.